ఏ విమానాశ్రయంలో నికర జీరో కార్బన్ ఉద్గార హోదాను సాధించింది మరియు ఎయిర్పోర్ట్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ ద్వారా లెవెల్ ఫైవ్ సర్టిఫికేషన్ మొదటి భారతీయ విమానాశ్రయంగా అవతరించింది? ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయమా, కెంగౌడ అంతర్జాతీయ విమానాశ్రయమా, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయమా, ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయమా? సమాధానం: ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నికర జీరో కార్బన్ ఎమిషన్ హోదాను పొందిన మొదటి భారతీయ విమానాశ్రయంగా అవతరించడం ద్వారా ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. పునరుత్పాదక ఇంధనం, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ వాహనాలు మరియు గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వినియోగంపై ద్వారా స్కోప్ వన్ మరియు రెండు ఉద్గారాలు తొంభై శాతం తగ్గించడానికి విమానాశ్రయం చేసిన ప్రయత్నాల ఫలితంగా ఈ సౌలభ్యం లభించింది. విమానాశ్రయం రెండు వేల యాభై నాటికి నికర జీరో స్కోప్ త్రీ మూడు ఉద్గారాలను సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. స్థిరత్వం స్థిరత్వం పట్ల దాని నిబద్ధతను మరింత స్పష్టం చేస్తుంది. పోలాండ్లో జరిగిన పన్నెండవ డైమండ్ లీగ్ ఈవెంట్లో పాల్గొన్న భారతదేశం యొక్క మొట్టమొదటి ఒలింపిక్ మూడు వేల మీటర్లు స్టీపుల్ చేజ్ పతక విజేత ఎవరు? అవినాష్ సాబ్లే, గల్వర్ సింగ్, ధీరేంద్ర కుమార్, పర్వేజ్ ఖాన్. సమాధానం: అవినాష్ సాబ్లే భారతదేశం యొక్క మొట్టమొదటి ఒలింపిక్ మూడు వేల మీటర్ల స్టీపుల్ చేజ్ పతక విజేతగా చరిత్ర సృష్టించాడు. అతను పన్నెండవ డైమండ్ లీగ్ మీట్లో పోలాండ్లోని సిలేసియన్ స్టేడియంలో పోటీ పడేందుకు సిద్ధమయ్యాడు. ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్లో ఎనిమిది is to పద్నాలుగు పద్దెనిమిది టైమింగ్తో తన ప్రదర్శనను పెంచుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇతర ఎలైట్ అథ్లెట్లతో కలిసి అతను పాల్గొనడం గ్లోబల్ ట్రాక్ ఈవెంట్లో అతని ముఖ్యమైన ఉనికిని హైలైట్ చేసింది. పనివేళల్లో పనికి సంబంధించిన కమ్యూనికేషన్ను విస్మరించడానికి ఉద్యోగులను అనుమతించే రైట్ టు డిస్కనెక్ట్ చట్టాన్ని ఏ దేశం ప్రవేశపెట్టింది? యునైటెడ్ స్టేట్సా, కెనడా, యునైటెడ్ కింగ్డమా, ఆస్ట్రేలియా? సమాధానం: ఆస్ట్రేలియా రైట్ టు డిస్కనెక్ట్ చట్టాన్ని ప్రవేశించడం ద్వారా పని జీవితం సమతుల్యత వైపు ఒక ముఖ్యమైన అడుగు వేసింది. చట్టం ఉద్యోగులు వారి సాధారణ పని గంటల వెలుపల పని సంబంధిత కమ్యూనికేషన్ విస్మరించడానికి అనుమతిస్తుంది. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య ఆరోగ్యకరమైన విభజనను ప్రోత్సహిస్తుంది. కొంతమంది యజమానులు చట్టం గురించి ఆందోళన వ్యక్తం చేసినప్పటికీ, ఇది ఉద్యోగుల శ్రేయస్సు మరియు ఉత్పాదకతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇలాంటి చట్టాలు ఫ్రాన్స్ మరియు జర్మనీతో సహా అనేక యూరోపియన్ దేశాలలో ఇప్పటికే అమల్లో ఉన్నాయి. ఇది పని జీవిత సమతుల్యత యొక్క ప్రాముఖ్యత యొక్క పెరుగుతున్న గుర్తింపును ప్రదర్శిస్తుంది.
దక్షిణ భారతదేశంలో మొదటి ఆదివాసీ లైబ్రరీ కాన్ ఏ రాష్ట్రం ప్రారంభించబడింది? కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ. సమాధానం: దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి ఆదివాసీ లైబ్రరీ కాన్ ఆగస్టు ఇరవై ఐదున కర్ణాటకలోని చామరాజనగర్ ప్రారంభించబడింది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఉన్న లైబ్రరీ గిరిజన సంస్కృతి పరిశోధన మరియు డాక్యుమెంటేషన్ అంకితం చేయబడింది. ఇది జెన్ను కురుబ్ మరియు సౌలిగా వంటి దక్షిణ భారత అడవి తీగలపై దృష్టి సారించింది. పన్నెండు వందల పుస్తకాలు మరియు పత్రాలను కలిగి ఉంది. కాన్ ఆదివాసీ పండితులకు మద్దతు ఇవ్వడం మరియు గిరిజన విజ్ఞానం మరియు సాంప్రదాయ పరిరక్షణ మరియు అవగాహన ప్రోత్సాహం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రాంతంలో గిరిజన వారసత్వం గుర్తించడం మరియు ఓరు జరుపుకోవడంలో ఒక ముఖ్యమైన మైలురాయి దాటింది. భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ క్రింద యూపీఎస్ కింద ఎంత శాతం ప్రాథమిక వేతనం మరియు ద్రవ్యోల్బణ సూచికతో ముడిపడి ఉన్న డియర్నెస్ రిలీఫ్ పెన్షన్ హామీ ఇవ్వబడుతుంది? ఇరవై ఐదు శాతమా, యాభై శాతమా, నలభై ఐదు శాతమా, ముప్పై ఐదు శాతమా? సమాధానం: భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ ద్రవ్యోల్బణ సూచితో ముడిపడి ఉన్న మూల వేతనం యాభై శాతం మరియు డియర్నెస్ రిలీఫ్ సమానమైన పెన్షన్ను నిర్ధారిస్తుంది. ఈ పథకం పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ మరియు కొత్త పెన్షన్ స్కీమ్ రెండింటికి లక్ష్యాలను మిళితం చేస్తుంది. సురక్షితమైన పదవీ విరమణ ప్రణాళిక కోసం డిమాండ్లను పరిష్కరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులను సంతృప్తిపరచడానికి, పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతకు భరోసా ఇవ్వడానికి, పదవీ విరమణపై ఏక మొత్తం ఏక మొత్తం వంటి అదనపు ప్రయోజనం కూడా అందించడానికి ఈ నిర్ణయం తీసుకుంటుంది. దేశం యొక్క మొట్టమొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ ఆర్హెచ్యుఎంఐ వన్ భారత్ ఏ నగరంలో నుండి ప్రయోగించబడింది? నెల్లూరా, భువనేశ్వర, విశాఖపట్నమా, చెన్నై? సమాధానం: తమిళనాడుకు చెందిన స్పేస్ జోన్ మరియు మార్టన్ గ్రూప్ అభివృద్ధి చేసిన భారతదేశపు మొట్టమొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ ఆర్హెచ్యుఎంఐ వన్ చెన్నైలోని తిరువెందై నుండి ప్రయోగించబడింది. ఈ రాకెట్ భారతదేశం యొక్క అంతరిక్ష సాంకేతిక పురోగతిలో, ప్రత్యేకించి పునర్ పునర్వినియోగం మరియు వ్యయ సమర్థత రంగంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. చెన్నై నుండి ప్రారంభించిన ప్రయోగ అంతరిక్ష పరిశోధన భారతదేశం యొక్క పెరుగుతున్న సామర్థ్యాన్ని హైలైట్ చేస్తుంది. ఆర్హెచ్యుఎంఐ వన్ వాతావరణ పరిశోధన సహా బహుళ మిషన్ల కోసం రూపొందించబడింది. ఉన్నత మరియు స్థిరమైన అంతరిక్ష సాంకేతిక పట్ల దేశం యొక్క నిబద్ధతను ప్రదర్శించింది. భారత్ భారతీయులకు మరియు ముప్పై ఇతర ఏ విదేశాలకు వీసా రహిత ప్రాముఖ్యత ఏ దేశం మంజూరు చేసింది?
శ్రీలంక, నేపాల్, ఇండోనేషియా, మలేషియా. సమాధానం: అక్టోబర్ ఒకటి నుండే భారతదేశంలో సహా ముప్పై ఐదు దేశాలకు వీసా రహిత ప్రవేశాన్ని అందించడం ద్వారా పర్యాటకానికి పెంచడానికి శ్రీలంక ఒక ముఖ్యమైన చర్యను ప్రకటించబడింది. ఈ కార్యక్రమం పర్యాటక పరిశ్రమను పునరుద్ధరించడం మరియు అంతర్జాతీయ సంబంధాలను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. వీసా రహిత యాక్సెస్ శ్రీలంక మరియు భారతదేశం యుఎస్, యూకే, చైనా మరియు ఆస్ట్రేలియాతో సహా అర్హత గల దేశాల మధ్య భ్రమణ మరియు సంస్కృతి మార్పిడిని సులభతరం చేస్తుంది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద వజ్రం ఇటీవలే ఏ దేశంలో కనుగొనబడింది? దక్షిణాఫ్రికా, నా నమీబియా, బోట్స్వానా, లెసోతో. సమాధానం: కెనడియన్ మైనింగ్ సంస్థ బోట్స్ బోట్స్వానాలోని కరువాయి మైన్లో రెండు పాయింట్ నాలుగు వందల తొంభై రెండు క్యారెట్ల బరువున్న ప్రపంచంలో రెండో అతిపెద్ద వజ్రాన్ని ఇటీవలే కనుగొన్నారు. ఈ ముఖ్యమైన అన్వేషణను బోట్స్వానా ప్రెసిడెంట్ మోసిసి అంగీకరించారు మరియు కరువా మైన్లో ఇది మూడవ అతి పెద్ద వజ్ర ఆవిష్కరణగా గుర్తించబడింది. రెండు వేల పంతొమ్మిదిలో బోట్స్వానాలో ఒకటి ఒకటి పాయింట్ ఏడు వందల యాభై ఎనిమిది క్యారెట్ బరువున్న అతిపెద్ద వజ్రం కూడా ఈ గనిలో కనుగొనబడింది. అంటే ఈ ఆవిష్కరణ బోట్స్వానా యొక్క గొప్ప ఖనిజ వనరులను మరియు ప్రపంచ వజ్రాల పరిశ్రమలో దాని ప్రాముఖ్యత పాత్రను హైలైట్ చేస్తున్నాయి. రష్యా చమురును అత్యధికంగా దిగుమతి చేసుకున్న దేశం ఏది? టర్కీ, భారతదేశమా భారతదేశమా జపానా, చైనా? సమాధానం: దిగుమతుల గణనీయమైన పెరుగుదలతో చైనా అధిగమించి రష్యా చమురును అత్యధికంగా దిగుమతి చేసుకున్న దేశంగా భారత్ అవతరించింది. పాశ్చాత్య అక్షాంశాల కారణంగా భారతదేశం రిఫైనరీల తగ్గింపు క్రూడ్ రేటు ప్రయోజనాన్ని పొందుతున్నారు. ఇది దిగుమతుల్లో సంవత్సరానికి పన్నెండు శాతం పెరుగుదలను దారితీస్తుంది. ఈ పరిమాణం భారతదేశం యొక్క పెరుగుతున్న ఇంధన డిమాండ్లు మరియు చమురు సరఫరాలను భద్రపరచడానికి దాని వ్యూహాత్మక విధానాన్ని హైలైట్ చేస్తుంది. దేశం యొక్క అన్వేషణ ప్రయత్నాలు కూడా విస్తరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అవలక్షణ బేసిన్లో పదహారు శాతం వరకు అన్వేషించే ప్రణాళికలు ఉన్నాయి. భారతదేశంలో ఇటీవల జాతీయ కార్ రేసింగ్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్న మొదటి మహిళ ఎవరు? మీరా ఎడ్డా, డయానా వుడ్హోల్, ప్రగతి గౌడ, అన్యాన్యురావు. సమాధానం: భారతదేశంలో నేషనల్ కార్ రేసింగ్ ఛాంపియన్షిప్ గెలిచిన మొదటి మహిళగా డయానా వుడ్హోల్ చరిత్ర సృష్టించింది. చెన్నైలో జరిగిన M R F India National Car Racing Championship రెండు వేల ఇరవై నాలుగు ఆమె సెలీనా విభాగంలో విజయం సాధించింది. పూనాకు చెందిన ఉపాధ్యాయురాలు మరియు తల్లి వుడ్హోల్ జాతీయ ప్రతిభ వేటలో కఠినమైన ట్రయల్స్ కోసం దేశవ్యాప్తంగా ఎంపిక చేయబడిన రెండు వందల మంది మహిళల్లో ఉన్నారు. ఆమె రేసింగ్ అనుభవంలో పోర్ష్ తొమ్మిది వందల తొమ్మిది పదకొండు G T three Cup, Ferrari నాలుగు వందల ఎనభై ఎనిమిది ఛాలెంజ్, బీఎండబ్ల్యూ ఎం టూ కాంపిటీషన్లు మరియు రెనాల్ట్ కియా కప్ వంటి ప్రతిష్టాత్మక ఈవెంట్లు పాల్గొనడం మోటార్స్పోర్ట్స్ ఆమె బహుముఖ ప్రజ్ఞ మరియు మరియు నైపుణ్యాన్ని ప్రదర్శించింది. పాఠశాల పిల్లలు గుడ్లు మరియు పండ్లతో సహా పౌష్టికాహారాన్ని అందించడానికి ముఖ్యమంత్రి బాల పౌష్టిక ఆహారం ప్రయోజనం ఇటీవల ఏ భారతదేశంలో ఏ రాష్ట్రం ప్రారంభించింది? పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్. సమాధానం హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి బాల పౌష్టిక ఆహారం యోజన ప్రవేశపెట్టింది. ఇది పాఠశాల భోజనంలో పోషక నాణ్యతను పెంచడానికి రూపొందించబడింది. పదహైదు పాయింట్ నూట ఎనభై ఒకటి పాఠశాల నర్సరీ నుండి ఎనిమిదవ తరగతి విద్యార్థుల వరకు ఈ కార్యక్రమంలో వారానికి ఒకసారి గుడ్లు మరియు పండ్లు అందించబడతాయి. ఈ చొరవ అదనంగా పౌష్టిక ఆహారాన్ని మద్దతుగా పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల కేటాయింపు ఉంటుంది మరియు పదిహేడు వేల ఐదు వందల పది మంది ఉపాధ్యాయులకు డిజిటల్ విద్య కోసం ట్యాబ్లెట్లను అందించడానికి నిబంధనలు ఉన్నాయి. ఈ పథకం క్రింద విద్యా నాణ్యాలకు మెరుగుపరచడానికి మరియు కొత్త రోజు బిల్డింగ్ పాఠశాల ద్వారా ఉపాధ్యాయులు ప్రపంచవ్యాప్త బహిర్గతం అందించడానికి విస్తృత ప్రయత్నాలు భాగంగా ఉన్నాయి. మహిళలకు ఆర్థిక సహాయం అందించేందుకు సుభద్ర పథకాన్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆంధ్రప్రదేశ్, ఒడిశానా, బీహారా, పశ్చిమ బెంగాల్? సమాధానం ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ మాఝీ ప్రారంభించిన సుభద్ర పథకం రాష్ట్రంలో కోటి మంది మహిళలకు ఆర్థిక సహాయం అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం ఐదు సంవత్సరాల ఇరవై ఒకటి నుండి అరవై సంవత్సరాల వయస్సు గల మహిళలకు యాభై వేల హామీ ఇస్తుంది. మొత్తం బడ్జెట్ కేటాయింపు యాభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల నిధులు పదివేల వార్షిక ఆదాయం పంపిణీ చేయబడుతున్నాయి. రెండు చెల్లింపులుగా విభజించబడ్డాయి మరియు నేరుగా లబ్ధిదారులకు ఆధార్ ప్రారంభించబడిన బ్యాంక్ ఖాతాలకు జమ చేయబడతాయి. ఒడిశా మహిళల సాధికారిత దిశగా ఈ చొరవ ముఖ్యమైన అడుగు. భారతదేశ నావికాదళ నౌక శ్రీలంకకు మొదటి పర్యటనగా మూడు రోజుల పాటు కొలంబోను కొలంబియాను సందర్శించనున్నది. I N S Vikrant, I N S Vikramaditya, I N S Chennai, I S Chennai, I N S Mumbai. సమాధానం భారత నావికాదళానికి చెందిన ఐఎన్ఎస్ ముంబై అనే ఒక నౌక శ్రీలంకలో కొలంబోలో మూడు రోజుల పర్యటనకు వెళ్ళింది. ఈ సందర్శన సందర్శన ముఖ్యమైనది. ఇది ఐఎన్ఎస్ ముంబై యొక్క మొట్టమొదటి శ్రీలంక పర్యటనను సూచిస్తుంది మరియు ఈ సంవ ఈ సంవత్సరంలో దేశంలోని భారత నౌకాదళం నౌక ఎనిమిదవ పర్యటనకు సూచిస్తుంది. ఈ పర్యటనలో ఐఎన్ఎస్ ముంబై శ్రీలంక వైమానిక దళానికి చెందిన డోర్నియర్ సముద్ర గస్తీ విమానం కోసం విడిభాగాలు పంపిణీ చేస్తుంది మరియు వివిధ ఉమ్మడి కార్యకలాపాల్లో పాల్గొంటుంది. ఓడ దాని ఇంధనం మరియు సదుపాయాలు కూడా భర్తీ చేస్తుంది మరియు కొలంబియా మరియు గాలిలోని స్థానిక ప్రదేశాలను సందర్శించే అవకాశం సిబ్బందికి ఉంటుంది.
నివాస మరియు కార్పొరేట్ కస్టమర్లకు సోలార్ యూనిట్ల కోసం ఫైనాన్సింగ్ అందించడానికి Tata Power Solar Systems Limited T P S S L తో ఏ బ్యాంకు భాగస్వామ్యం కలిగి ఉంది? I S C I C I C Bank, H D F C Bank, State Bank of India, Axis Bank. సమాధానం Tata Power Solar System Limited T P S S L నివాస మరియు కార్పొరేట్ కస్టమర్లకు సోలార్ యూనిట్ కోసం ఫైనాన్సింగ్ సోసలేషన్ అందించడానికి ఐసిఐసిఐ బ్యాంక్ వ్యూహాత్మక భాగస్వామ్యం ప్రవేశించింది. ఈ సహకారం ద్వారా కస్టమర్లు తొంభై లక్షల వరకు లోన్లు యాక్సెస్ చేయగలరు. కోలెటరల్ ఫ్రీ లోన్లు మరియు ఐదు సంవత్సరాల వరకు సౌకర్యవంతమైన రీపేమెంట్ కాల వ్యవధి ఎంపిక ఉంటాయి. అదనంగా, కోలెటరల్ అధిక రుణ మొత్తాలను కోరుకునే కస్టమర్లు ఇరవై సంవత్సరాల వరకు పొడిగించిన పదవీకాలం నుండి ప్రయోజనం పొందవచ్చు. సోలార్ ఎనర్జీని మరింత అందుబాటులో మరియు సరసవంతమైన చూడడానికి చేయడానికి టీపీఎస్ఎస్ఎల్ యొక్క ప్రయత్నాలు చొరవ భాగంగా ఉన్నాయి. ఇండియన్ రేసింగ్ లీగ్లో మొదటి రేస్ విజేత ఆలిస్టర్ యోగ్ ఏ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు? ఆస్ట్రేలియా, మలేషియా, భారతదేశం, సింగపూర్. సమాధానం ఆలిస్టర్ యోగ్ ప్రతిభావంతులైన Malaysia racer. Indian Racing League ప్రారంభ రేసులో చెన్నైలో బెంగాల్ టైగర్స్ తరపున డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తూ విజయం సాధించాడు. ఈ విజయం అతని మొదటి అంతర్జాతీయ మోటార్ స్పోర్ట్స్ విజయాన్ని సూచిస్తుంది. ఇక్కడ అతను తన అసాధారణమైన డ్రైవింగ్ నైపుణ్యాలను ప్రదర్శించాడు. బలమైన అంతర్జాతీయ పోటీకి వ్యతిరేకంగా పోటీ చేస్తూ పోలో స్థానం నుండి యంగ్ యోగా యొక్క ప్రదర్శన ప్రపంచ రేసింగ్ రంగంలో అతని సామర్థ్యాన్ని ప్రదర్శించింది. ఈవెంట్లో Australia driver Hugh border border వంటి ఇతర అంతర్జాతీయ రేసర్ల పాటు భారతదేశంలో అభివృద్ధి చెందుతున్న మోటార్ స్పోర్ట్స్ రంగంలో మలేషియా ఉనికి హైలైట్ చేస్తుంది. ఏ ఎయిర్లైన్ తన అంతర్గత అభ్యర్థుల కోసం లింగ తటస్థ గౌరవప్రదమైన ఎంపిక చేర్చడానికి ప్రోత్సహించాలని ఆలోచిస్తుంది? Air India, SpiceJet, IndiGo, Vistara. సమాధానం ఇండిగో. గణనీయమైన అరవై రెండు శాతం అరవై రెండు శాతం దేశీయ మార్కెట్ వాటాతో ప్రముఖ భారతదేశ విమానయాన సంస్థ దాని అంతర్జాతీయ అంతర్గత అభ్యర్థులు అభ్యర్థుల కోసం లింగ తటస్థ గౌరవప్రదమైన ఎంపికను ప్రవేశపెట్టడానికి మూల్యాంకనం చేస్తుంది. కంపెనీలో చేరిక మరియు వైవిధ్యాన్ని ప్రోత్సహించడానికి ఇండిగో యొక్క విస్తృత వ్యూహాలు చొరవ భాగం. దీనితో పాటు ఇండిగో కస్టమర్ ఫేసింగ్ పాత్రలో వికలాంగ ఉద్యోగుల సంఖ్యను పెంచడం మరియు ఎల్జీబీటీక్యూ ప్లస్ రిక్రూట్మెంట్లో ప్రత్యేకత కలిగి ఉన్న ఏజెన్సీలతో భాగస్వామ్యం చేయడం దృష్టి సారించింది. ఈ ప్రయత్నాలు విభిన్న మరియు సహాయక కార్యక్రమాలు వాతావరణాన్ని సృష్టించేందుకు ఎయిర్లైన్ యొక్క నిబద్ధతను నొక్కి చెబుతున్నాయి. Bio manufacturing R D entrepreneur refresh మరియు ఉద్యోగుల కల్పన మెరుగుపరచడానికి కేంద్ర మంత్రివర్గం ఏ విధానాన్ని ఆమోదించింది? బి బయో ఈ త్రీ విధానం, గ్రీన్ టెక్ విధానం, నికర zero strategy policy, bio growth policy. సమాధానం ఆధునిక అధునాతన బయో మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో పరిశోధన మరియు అభివృద్ధి, వ్యవస్థాపకత మరియు ఉద్యోగ కల్పన బలోపేతం చేయడానికి రూపొందించబడిన బయో ఈ త్రీ విధానాన్ని కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. ఈ విధానం బయో ఏఐ హబ్బులు మరియు బయో ఫౌండరీలు నెలకొల్పడం లక్ష్యంగా పెట్టుకుంది. నికర జీరో కార్బన్ ఆర్థిక వ్యవస్థ సాధించడం మరియు గ్రీన్ గ్రోత్ను ప్రోత్సహించడం అనేక భారత విస్తృత లక్ష్యాలకు అనుగుణంగా ఉంది. వృత్తాకార బయో ఎకానమీ ప్రోత్సహించడం మరియు స్థిరమైన పద్ధతులను ప్రోత్సహించడం ద్వారా రెండు వేల డెబ్బై నాటికి కార్బన్ న్యూట్రల్గా మారడానికి భారతదేశం యొక్క నిబద్ధతను బిఐఓ ఈ విధానం ముఖ్యమైన అడుగు. పురుషులు మరియు మహిళలకు ఒక కోటాను పొందుతూ మొదటిసారి రెండు వేల ఇరవై ఆరు ఆసియా క్రీడలకు ఏ జట్టు అర్హత సాధించింది? రోయింగ్ జట్టు, విలువిద్య బృందం, సర్ఫింగ్ బృందం, సైక్లింగ్ బృందం. సమాధానం: భారతదేశ సర్ఫింగ్ జుట్ జట్టు మొదటిసారిగా రెండు వేల ఇరవై ఆరు ఆసియా క్రీడల అర్హత సాధించడం ద్వారా చరిత్ర సృష్టించింది. పురుషులు పురుషులు మరియు మహిళలు ఇద్దరికీ ఒక్కొక్క కోటా పొంది ఉంది. ఈ ఘనత రెండు వేల ఇరవై నాలుగు ఆసియా సర్ఫింగ్ ఈవెంట్లో ర్యాంకింగ్ ఈ పాయింట్లు సేకరించిన ఫలితంగా. Surfing Federation of India President Aruna Vas, surfing కోచ్లు మరియు ఫెడరేషన్ యొక్క అంకితభావం మరియు కృషిని హైలైట్ చేస్తారు. ఇది భారతీయ క్రీడా మహిళలను పొందడంలో కీలక పాత్ర పోషిస్తుంది. The touch Dutch grand ప్రిక్స్ను ఎవరు గెలుచుకున్నారు? అతని కెరీర్లో రెండవ విజయం మరియు ఫార్ములా వన్లో మొదటిది ఎవరు? Max Ver Verstappen, Sergio Perez, Valtteri Bottas, Lando Norris. సమాధానం: లాండో నోరిస్ డచ్ గ్రాండ్ ప్రిక్స్లో కమాండింగ్ విజయాన్ని సాధించి అతని కెరీర్లోని రెండవ విజయంగా మరియు ఫార్ములా వన్లో అతని మొదటి విజయాన్ని సాధించాడు. రెడ్ బుల్ యొక్క యాక్స్ మాక్స్ వెర్ వెర్స్టాపెన్ యొక్క బలమైన ప్రదర్శన ఉన్నప్పటికీ, నోరిస్ యొక్క మెక్లారెన్ అత్యుత్తమ పేస్ మరియు వ్యూహాత్మకంగా ప్రదర్శించి రేసు అంతటా ఆధిపత్యం చెలాయించడానికి ప్రారంభంలో ప్రారంభ పోరాటంలో అధిగమించింది. ఈ విజయం వెర్స్టాపెన్ యొక్క ఛాంపియన్షిప్ అధి ఆధిపత్యాన్ని తగ్గించింది మరియు స్టాండింగ్లో మెక్లారెన్ స్థానాన్ని పెంచింది. వెర్స్టాపెన్ తాను నోరిస్ యొక్క వేగాన్ని ఎప్పటికీ సరిపోలేనని అంగీకరించాడు. ఇటీవల ఏ బ్యాంక్ కొత్త లాయల్టీ ప్రోగ్రామ్ పాటు ప్రత్యేకంగా మహిళల కోసం అవి సేవింగ్స్ ఖాతాను ప్రారంభించింది? Federal Bank, South India Bank, Bandhan Bank, Axis Bank. సమాధానం: బ్యాంకులు తన వ్యవస్థను దినోత్సవం సందర్భంగా ఆగస్టు ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగున మహిళల కోసం అవి సేవింగ్స్ ఖాతాను ప్రవేశపెట్టింది. ఏవిఐ ఖాతా బాగా డబ్బున్న మహిళల కోసం రూపొందించబడింది మరియు కనీస సగటు త్రైమాసిక బ్యాలెన్స్ ఇరవై ఐదు వేలు అవసరం. ఇది ఉచిత ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్తో కూడిన డెబిట్ కార్డు, వ్యక్తిగత ప్రమాద బీమా కవరేజ్ మరియు వివిధ సేవలను తగ్గింపు వంటి ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తుంది. లాంచ్తో Bandhan Bank Delights loyalty program కూడా ఇది ఇదే బ్యాంకింగ్ ఇదే బ్యాంకింగ్ కార్యకలాపాల కోసం కస్టమర్లకు టా టీలైట్ పాయింట్లను రివార్డ్ చేస్తుంది. ఇది రివార్డుల కోసం టీమింగ్ చేసుకోవచ్చు. పదకొండు పదకొండు లక్షల మంది కొత్త లక్కి లఖపతి దీదీలకు ప్రధానమంత్రి ఏ రాష్ట్రంలో సర్టిఫికెట్ అందించారు? గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. సమాధానం మహారాష్ట్రలో పదకొండు లక్షల మంది కొత్త లఖపతి దీదీలు విజయాలను ప్రధానమంత్రి గుర్తించి వారి వార్షిక సంపాదన లక్షకు పైగా వారికి సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమం మహిళలకు సాధికారిత కల్పించడం మరియు ఆర్థిక స్వాతంత్రాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. అదనంగా మహిళల ఆర్థిక సాధికారిత పట్ల ప్రభుత్వం నిబద్ధతను ప్రదర్శన స్వయం సహాయక బృందం ఎస్హెచ్జి సభ్యులకు మరింత మద్దతుగా కమ్యూనిస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ మరియు బ్యాంకులో రుణాలు ప్రధాన మంత్రి ప్రారంభించారు ప్రారంభించారు. కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఎంసీఏ కార్యదర్శిగా ఎవరు బాధ్యత స్వీకరించారు? దీప్తి గౌరవ్ ముఖర్జీ, మనోజ్ గోవిలా, ఏకే శర్మనా, రాజీవ్ కుమార్. సమాధానం మధ్యప్రదేశ్ కేడర్కి చెందిన పంతొమ్మిది వందల తొంభై మూడు బ్యాచ్ ఐఏఎస్ అధికారిని అయిన దీప్తి గౌరవ్ ముఖర్జీ మనోజ్ గోవిల్ తర్వాత కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఎంసీఏ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. దీనికి ముందు ఆమె నేషనల్ హెల్త్ అథారిటీ యొక్క చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సీఈఓగా పనిచేశారు. ప్రభుత్వ రంగంలో నాయకత్వ పాత్రను తన అనుభవాన్ని ప్రదర్శించారు.